దేవానికే వందనాలు, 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 స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord. స్వరమెత్తి, స్వరమెత్తి, స్వరమెత్తి హల్లెలూయా, స్తోత్రములు తండ్రి. ప్రార్థన. తండ్రి నీకు వందనాలు, స్తోత్రం ప్రభువా. వచ్చిన నీ బిడ్డలందరిని బట్టి నిన్ను స్తుతిస్తున్నా. ఇదిగో ప్రభువా, ఈ దినము నీ మాటలు వింటుండగా మీరు మా అందరితో మాట్లాడమని వేడుకుంటున్నా. నీ మాటల ద్వారా మా యొక్క మనస్సును, మా యొక్క ఆత్మను మీరు తాకండి. అదేవిధంగా వచ్చిన నీ బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. స్తోత్రం చెప్దామా? కూర్చోండి దేవుని బిడ్డలు. సంఘమునకు ఈరోజు దేవుని వాక్యం ఏమనగా, యిర్మీయా గ్రంథములో అధ్యాయము మూడు పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ నాలుగు వాక్య భాగములను మనం చదువుకుందాం. యిర్మీయా గ్రంథములో అధ్యాయము మూడు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు. పదమూడో వాక్యము నేను చదువుతాను చూడండి. నీ దేవుడైన యెహోవా మీద తిరుగుబాటు చేయుచు నా మాటను అంగీకరింపక ప్రతి పచ్చని చెట్టు క్రింద అన్యులతో కలిసి కొనుటకు నీవు అటు ఇటు పోయిన నీ దోషము ఒప్పుకొనుము. ఇదే యెహోవా వాక్కు. భ్రష్టులగు పిల్లలారా తిరిగి రండి, నేను మీ యజమానుడను. ఇదే యెహోవా వాక్కు. ఒకానొక పట్టణములో నుండి ఒకనిగాను, ఒకానొక కుటుంబములో నుండి ఇద్దరిగాను మిమ్మును తీసుకొని సీయోనునకు రప్పించెదను. నాకిష్టమైన కాపరులను మీకు నియమింతును, వారు జ్ఞానముతోనూ వివేకముతోనూ మిమ్ము ఏలుదురు.
మీరు ఆ దేశములో అభివృద్ధి పొంది విస్తరించు దినములలో జనులు యెహోవా నిబంధన మందసమని ఇకను చెప్పరు. అది వారి మనసులోనికి రాదు, దానిని జ్ఞాపకము చేసి కొనరు. అది పోయినందుకు చింతబడరు, ఇక మీదట దాని చేయురాదు. ఇదే యెహోవా వాక్కు. దేవుడు చెప్తున్నాడు, భ్రష్టులగు పిల్లలారా తిరిగి రండి. దేవుడు చెప్తున్నాడు, భ్రష్టులగు పిల్లలారా తిరిగి రండి అంటే నాకు దూరమైన మీరు తిరిగి రండి అని దేవుడు తనకు దూరమైన తన బిడ్డలకు పిలుపును ఇస్తున్నాడు, తిరిగి రండి. కొన్నిసార్లు మనం దేవునికి దూరం అవుతూ ఉంటాం, మన క్రియలను బట్టి, ఇతరులను బట్టి. దేవునికి దూరం అవుతున్నప్పుడు చూడండి, మన కుటుంబాలలో శ్రమలు మొదలవుతాయి. మీరు గుర్తు పెట్టుకోండి, ఎప్పుడు మీ కుటుంబములో శ్రమలు, కష్టాలు, బాధలు ప్రారంభించబడుతుందో అప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలా, నీ కుటుంబము నీవు దేవునికి దూరమైనట్లు. ఎందుకంటే ఒక లైట్ ఉందనుకోండి, ఆ లైట్కు దగ్గర ఉంటే ఆ వెలుతురు మన మీద పడుతుందంట. కానీ ఆ వెలుతురు, ఆ లైట్కి ఎప్పుడు మనం దూరం అవుతామో చీకటి మన మీద పడుతుందంట. అంటే లైట్కు దూరమైన వారందరూ కూడా చీకటికి దగ్గర అవుతారు. అదేవిధంగా దేవునికి ఎవరు దూరం అవుతారో వారు వెలుతురు నుండి దూరమవుతారు, ఆరోగ్యము నుండి దూరమవుతారు, ఆశీర్వాదము నుండి దూరమవుతారు, లాభము నుండి దూరమై నష్టములో కూరుకుపోతూ ఉంటారు. దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా దేవునికి దూరం కాకూడదు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, కుటుంబములో గొడవలు వచ్చినా, భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చినా నువ్వు దేవునికి దూరం కాకూడదు. అలా అవ్వటం వలన నీకు నష్టము, నీ కుటుంబానికి నష్టము, నీ పిల్లలకు నష్టము. బైబిల్లో మనం చూడవచ్చు, దేవునికి దూరమైన వారందరూ కూడా నష్టపోయారు, దెబ్బలు తిన్నారు తప్ప ఎవ్వరు కూడా సుఖముగా బ్రతకలేదు. అందుకే బైబిల్ అంటుంది, దేవుని మరచు జనులందరంట పాతాళములోనికి దిగిపోతారంట. ఎక్కడికి దిగిపోతారంట? పాతాళం అనేది ఒక సుఖంగా ఉండే ప్రదేశం కాదు. బైబిల్ అంటుంది పాతాళం గురించి, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, అక్కడ వేదన ఉంటది, అక్కడ పండ్లు కొరుకుట ఉంటది, అగ్ని చేత కాల్చబడటం ఉంటుంది. పాతాళం అనేది ఒక శిక్ష అనుభవించే ఒక స్థలం అది. ఆ పాతాళ లోకానికి ఎవరు వెళ్తారంటే దేవుని మరచు జనులందరూ పాతాళ లోకములో దిగిపోతారంట. అందుకే చెప్తున్నాను, దేవుని వాక్యము ద్వారా ఏ పరిస్థితిలో కానీ మనము దేవునికి దూరం కాకూడదు, ఆయన సన్నిధికి దూరం కాకూడదు, ఆయన ఆరాధనకు మనము దూరం కాకూడదు. నువ్వు దేవునికి దూరమైనావు అంటే ఖచ్చితంగా కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఇవన్నీ నీకు దగ్గరవుతాయి. మీరు చూడండి, ఒక ఇనుము గమనించి చూడండి, ఇనుము ఎంతో బలంగా ఉంటుందంట, ఐరన్. ఆ ఇనుమును వంచటం చాలా కష్టం. అది ఎంతో బరువు ఉంటుంది, బలం ఉంటుంది. కానీ అంత బరువు బలము కలిగిన ఆ ఇనుమంట ఎప్పుడు దానికి తుప్పు పడుతుందో అంత బలమైన ఇనుము కూడా, బరువైన ఇనుము కూడా పట్టిన తుప్పు వలన బలహీనంగా మారిపోయి ఊరికినే ముక్కలు ముక్కలుగా ఇరిగిపోతుందంట. బలమైన ఇనుమును కూడా ఈ తుప్పు వలన ఆ బలమైన ఇనుము ముక్కలు పాడైపోతుందంట. అదేవిధంగా మీరు చూడండి, నీ చుట్టూ ఈ ప్రపంచమంతటా తుప్పు వంటి చెడు ఉంది. తుప్పు వంటి చెడు సుమా స్వభావము కలిగిన మనుషులు మన చుట్టూ బ్రతుకుతున్నారు. ఆ తుప్పు ఎప్పుడు మనకు అంటుకుంటుందో, ఆ చెడు సహవాసము, చెడ్డ వాళ్ళ యొక్క స్నేహము ఎప్పుడు మనకు అంటుకుంటుందో, ఇనుములాంటి మన మనస్సు, ఇనుములాంటి మన స్వభావము, ఇనుములాంటి బలమైన గుణలక్షణము కలిగిన మనము కూడా ఆ తుప్పు వలన పాడయ్యే అవకాశాలుంటాయి. అందుకే నేను చెప్తున్నాను, ఇనుము కూడా తుప్పును బట్టి పాడవుతుందంట. దేవుని బిడ్డలు కూడా మన చుట్టూ ఉన్న ఈ చెడు సహవాసము వలన పాడయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం దేవుని మందిరములో ఒక గంట సేపు, రెండు గంటల సేపు మాత్రమే గడుపుతాం. మిగిలిన సోమవారము నుండి ఆదివారం వరకు మనం ఎక్కువగా తుప్పు లాంటి చెడు మనుషులతోనే ఉంటాం. పనులకు వాళ్ళతో వెళుతాం, లేకపోతే వారితో గడుపుతాం, లేకపోతే వారితో స్నేహములో ఉంటాం. కాబట్టి వారి అలవాట్లు, వారి గుణలక్షణాలన్నీ కూడా ఒక తుప్పులాగా మనకు అంటుకుందనుకో, అది మనకు మన కుటుంబానికి ప్రమాదము. మీరు ఎప్పుడైనా బయట వాళ్ళతో ఉన్నప్పుడు మీరు జాగ్రత్తగా ఉండండి.
మీ స్నేహము చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు బయట ఎవరితో పనికి వెళ్తున్నారు, ఎక్కడ పనికి వెళ్తున్నావు, దానిని బట్టి నీ భవిష్యత్తు ఉంటుంది. నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను, శా శాపము ఎవరి తల మీద ఉంటుందో అటువంటి ఇంట్లో పని చేసిన అటువంటి మనిషికి దగ్గర మనం ఉన్న ఆ శాపమంట కరెంటులాగా మన మీదకి వస్తుందంట. శాపము ఒకరి నుంచి ఒకరికి ప్రాకుతూ ఉంటుంది, ఒక రోగములాగా. అందువలన మనం చేసే పనిని బట్టి కూలి వస్తుంది, కానీ మనకు తెలియకుండా వారిలో ఉన్న శాపాలు, వారిలో ఉన్న రోగాలు కూడా మనకు అంటుకుంటుంది. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని బిడ్డలారా, మీరు ఎట్టి పరిస్థితుల్లో దేవునికి దూరం కాకూడదు. దూరమైన తన బిడ్డలను దేవుడు అంటున్నాడు, భ్రష్టులగు పిల్లలారా తిరిగి రండి, నేను నీ యజమానుడను యజమానుడను ఇదే యెహోవా వాక్కు. ఒకానొక పట్టణములో నుండి ఒకనిగాను, ఒకానొక కుటుంబములో నుండి ఇద్దరిగాను మిమ్మును తీసుకొని ఎక్కడికి వస్తానంటున్నాడు? సీయోనునకు రప్పించెదను. సీయోను అనగా దేవుడు ఏర్పాటు చేసిన ఒక పట్టణము. సీయోను అనేది ఒక పట్టణం అండి. బైబిల్ ప్రకారంగా ప్రవచనాత్మకంగా చూస్తే ఇప్పుడున్న సంఘము సీయోనుగా పిలువబడుతుంది. ప్రతి అవిశ్వాసులను దేవుడు క్రీస్తులోనికి తీసుకొని వస్తున్నాడు. ప్రతి మనిషిని క్రీస్తులోనికి తీసుకొచ్చిన తర్వాత వారందరినీ పరిశుద్ధపరచి వారిని సీయోనుగా పిలువబడుతున్న సంఘములోనికి తీసుకొని వస్తున్నాడు. సంఘమే సీయోను పట్టణముగా బైబిల్ ప్రకారంగా పిలువబడుతుంది. ఎందుకు దేవుడు సీయోనుకు తీసుకొని వస్తున్నాడు తెలిసిన? ఇక్కడ దేవుడంట మిమ్మలను పోషించటానికి, మిమ్మలను నడిపించటానికి, మిమ్మలను ఏలుబడి చేయటానికి కాపరులను దేవుడు నియమించాడు. గొర్రెలను నడిపించటానికి కాపర్లు ఉంటారు. అదేవిధంగా రక్షించబడిన దేవుని బిడ్డలైన మిమ్మలను నడిపించటానికి, మిమ్మలను పోషించటానికి దేవుడు కాపర్లను నియమించాడు. కాపర్లు అనగా పాస్టర్స్ అన్నమాట. తెలుగు బైబిల్లో చూడండి, ఈ కాపర్లంట జ్ఞానముతోను వివేకముతోను మిమ్మును ఏలుదురు. ఏలుదురు అంటే ఏలుబడి చేయటం. ఇదే మాటను మీరు ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే జ్ఞానముతోను వివేకముతోను మిమ్మును పోషించెదరు. పాస్టర్ల పని ఏంటంటే విశ్వాసులను పోషించటం. చెప్పండి, పాస్టర్ల పని ఏంటంటే చెప్పండి, దేనితో పోషించటం?
పాస్టర్లు మిమ్మల్ని పోషిస్తారు. దేనితో? వాక్యముతో. ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి. ఒకటి జ్ఞానముతో, రెండు వివేకముతో కాపర్లు మిమ్మలను పోషిస్తారంట. దేవుని వాక్యము ద్వారా కాపర్లు మిమ్మలను పోషిస్తారు. దేవుని లేఖనము చేత కాపర్లు మిమ్మలను పోషిస్తారు. నేను పోయిన ఆదివారం చెప్పాను, ఆహారము మన శరీరానికి ఎంత అవసరమో మన మనసుకు కూడా ఆహారం అనేది ఒకటి ఉంది, మన ఆత్మకు కూడా ఆహారం అనేది ఒకటి ఉంది. మీరు ఎంత భోజన ప్రియులుగా ఉన్నా ఒక పదాన్ని గుర్తుపెట్టుకోండి, భోజనమును దాని కడుపును దేవుడు నాశనం చేస్తాడంట. చాలామంది భోజన ప్రియులుగా ఉంటారు, భోజనం అంటే ఇష్టపడతారు. కానీ ఒకటి అర్థం చేసుకో, నువ్వు చనిపోయిన తర్వాత నీ శరీరము మట్టికి మట్టి సమర్పింపబడుతుంది, మట్టికి మట్టిగా అది కలిసిపోతుంది. నువ్వు తిన్న భోజనము కానీ నువ్వు తీసుకున్న ఆహారం అంతటా అది ఒకరోజు మట్టిలో కలిసిపోతుందంట. కాబట్టి నువ్వు చనిపోయిన తర్వాత నీ శరీరం నీతో రాదు. నువ్వు చనిపోయిన తర్వాత నీ ఆత్మ, నీ మనస్సు మాత్రమే నీతో ఉంటది. కాబట్టి నువ్వు ఎంత శరీరాన్ని పోషించుకున్నా, నువ్వు ఎంతగా శరీరం కొరకు కష్టపడ్డా, నీ మనస్సు, నీ ఆత్మ చాలా నష్టపోతుంది. యేసు ప్రభు అదే చెప్పాడు, ఒకడు ఈ సర్వలోకమును సంపాదించుకుంటే వాడి ప్రాణమునకు ఏమిటి లాభము? ప్రాణం అంటే ఏంటి? నీ మనస్సు. దేవుడు అందుకే నీ మనస్సును, నీ ఆత్మను వాక్యము చేత పోషించటానికి కాపర్లను నియమించాడు. ఈ కాపర్లు ఏం చేస్తారంటే మిమ్మలను వాక్యముతో పోషిస్తాడు. ఎందుకంటే వాక్యములో జ్ఞానము మరుగై ఉన్నది, వాక్యములో తెలివి మరుగై ఉన్నది, వాక్యములో వివేకము మరుగై ఉన్నది. కాబట్టి మరుగైన జ్ఞానము, తెలివి, వివేకం వీటితో మీరు పోషించబడుతున్నప్పుడు మీ మనస్సు ఆరోగ్యంగా ఉంటది, మీ యొక్క ఆత్మ ఆరోగ్యంగా ఉంటది. ఈ రెండు ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటుందో మీ సర్వ శరీరము కూడా ఆరోగ్యంగా ఉంటది. దేవుని బిడ్డ మీరు చూడండి, ప్రతి మనిషి దిగులు, చింత, బాధ. నేను యథార్థంగా చెప్తున్నా, నాకు దిగులు లేదు, చింత లేదు, బాధ లేదు. ఇంత పని పెట్టుకున్నా నాకు తెలుసు, పని జరుగుతూ ఉంటే వచ్చేది నాకు వస్తూ ఉంటుంది. నేను యథార్థంగా చెప్తున్నా, నాకు దిగులు లేదండి, చింత ఉండదు, దిగులు ఉండదు, భయం ఉండదు. ఎందుకంటే నాకు అర్థమైంది, దేవుడు నా అక్కరలను, నా అవసరతలు అన్నీ తీరుస్తాడు. యేసు ప్రభు ప్రార్థన చేయుమని నేర్పినప్పుడు ఆయన ఏమన్నాడు తెలిసిన? మా అనుదిన అవసరతలను ఏం చేయాలంట? తీరుస్తాడంట. అనుదిన అవసరతలు, నాకు ఈరోజు ఎంత అవసరత ఉంటుందో దేవుడు అది తీరుస్తాడు.
కాబట్టి దేవుని బిడ్డలారా అర్థం చేసుకోండి, దేవుని వాక్యములో జ్ఞానము, వివేకము, తెలివి మరుగై ఉంటది. కాపర్లు ఏం చేస్తారంటే ప్రతి విశ్వాసికి జ్ఞానము కలుగునట్లుగా, వివేకము కలుగునట్లుగా, తెలివి కలుగునట్లుగా మిమ్ములను వాక్యముతో పోషించటానికే దేవుడైన యెహోవా మీకోసము కాపర్లను, పాస్టర్లను నియమించాడు. ఎక్కడ? సీయోను అనే సంఘములో. అందుకని ప్రతి విశ్వాసిని ఆయన సంఘములోనికి తీసుకొని వస్తున్నాడు. ప్రతి విశ్వాసి సంఘములోనికి ఎందుకు తీసుకొని వస్తున్నాడంటే అక్కడ కాపరి చేత మీ మనసును, మీ అంతరంగ ఆత్మను పోషించటానికి. మీరు ఎప్పుడు పోషించబడతారో బైబిల్ అంటుంది చూడండి పదహారో వాక్యములో, మీరు ఆ దేశములో అభివృద్ధి పొంది విస్తరించు దినములలో. దాని అర్థం ఏంటి తెలిసిన? దేవుడు మిమ్ములను సీయోను అనే పట్టణములోనికి ఎందుకు తీసుకొని వస్తున్నాడు? దేవుడు మిమ్ములను సీయోను అనే దేశములోనికి ఎందుకు తీసుకొని వస్తున్నాడో మీకు తెలుసా? మీరు అభివృద్ధి పొంది మీరు విస్తరించటానికి. విశ్వాసులు అభివృద్ధి పొంది విస్తరించాలని దేవుడు కోరుతున్నాడు. మీరు అభివృద్ధి పొందాలి అంటే, మీరు విస్తరించాలి అంటే సీయోను అనే దేశములో మీరు నిలిచి ఉండాలి. అనగా సంఘములో. సీయోను అనగా సంఘము. సీయోను సంఘమునకు సాదృశ్యము. సీయోను క్రీస్తు యొక్క శరీరమునకు సాదృశ్యము. సీయోను దేవుని పట్టణమునకు సాదృశ్యము. సీయోను పరలోకమునకు సాదృశ్యము. ప్రతి విశ్వాసిని దేవుడు సంఘముగా పిలవబడుతున్న సీయోను అనే పట్టణములోనికి తీసుకొని వస్తున్నాడు. ఎందుకంటే మీరు అభివృద్ధి పొందాలి, మీరు విస్తరించాలని దేవుని బిడ్డలారా. ఆ పట్టణములో రాగానే కాపర్లు మీకు ఉపదేశము చేస్తారు, కాపర్లు మీకు బోధన చేస్తారు. ఎందుకంటే మీకు జ్ఞానము, మీకు తెలివి, మీకు వివేచన కలగటానికి. ఇవి మూడు ఇంపార్టెంట్ నేను చెప్తున్నా: జ్ఞానము, తెలివి, వివేచన.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. ఎవరైనా ఒక ఇద్దరు ప్రార్థన చేయండి.
స్తోత్రం తండ్రి, పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు, స్తోత్రం.
నీకే వందనాలు, స్తోత్రం.
స్తోత్రము, స్తోత్రము. హల్లెలూయా, స్తోత్రము. గొప్ప దేవుడా, నీకే వందనాలు, స్తోత్రము.
యేసు నీకే వందనాలు, స్తోత్రం.
ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, ప్రభు, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి.